కోదండపురం గ్రామంలో గెలిచినటువంటి మైనం రాధిక శ్రీనివాస్ గారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము.
రాధిక శ్రీనివాస్.
వాళ్ళు చేస్తున్న పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు ప్రజలకు చెప్పేటటువంటి విన్నపం గురించి ఒకసారి ముఖాముఖిగా అడిగి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. మీ పేరు, మీరు
నా పై నా పేరు మైనం రాధిక. మాది కోదండపురం గ్రామము. గ్రామ పంచాయతీన అందరూ ఓట్లేసి నన్ను గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము చేసే పనులన్నీ ఏదైతే అనుకున్నామో అది చేస్తాము.
ఏమి ఏమి హామీలు ఇచ్చారు?
మేము రెండు వందల అరవై రెండు ఓట్లతోటి గెలిచాము సార్.
రెండు వందల అరవై రెండు ఓట్లతోటి విజయం సాధించారు.
సరే.
ఓకే అండి. మీకు మీది ఊరు, సొంత ఊరు కోదండపురం గ్రామం.
కోదండపురం గ్రామం సొంత
మీ రిజర్వేషన్ ఎస్సీ వచ్చిన ద్వారా
ఎస్సీ ఎస్సీ గ్రామ పంచాయతీ వందున ఏదైనా పనులు శుభ్రం బజార్లైనా, వీధి లైట్లైనా, రోడ్లైనా ఏదైనా ఇంకా కావాల్సినవి ఉంటే చేయించటానికి గ్రామ పంచాయతీ. మేము సర్పంచ్గా కోదండపురం గ్రామ పంచాయతీన గెలిచినందుకు మరుగుదొడ్లు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ ఏదైనా సదుపాయం లేకుంటే అందుబాటులో ఉండి చేయిస్తాము.
ఎమ్మటే స్పందించి
అందుబాటులో ఉండి ఎమ్మటే స్పందించి చేస్తాం, చేయిస్తాం, చేస్తాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా అది మా మా సమస్య అనుకొని ప్రజలకు అండగా ఉండి మేము పోరాడగలుగుతాం, పోరాడతాం. కోదండపురం గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క వచ్చే నిధులు ప్రతి ఒక్క పథకమైనా సరే ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కోదండపురం ప్రజలకు తెలియజేసి ఖర్చు పెడతాం, పారదర్శకంగా ఖర్చు పెట్టుకు చేస్తాం.
వచ్చే నిధులు పారదర్శకంగా
చెప్ కోదండపురం గ్రామంన సిసి రోడ్లు, ప్రతి ఒక్క బజారు, వీధి లైట్లు, రోడ్లు శుభ్రం చేసుకోవడం, ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్లు కట్టించడం, విధిగా మా బాధ్యతలు మొత్తం గ్రామంలో అందరికీ తెలియజేసి తేటగా చూసుకోవడం మేము మా వంతున చేస్తాం.
ప్రతి
చే కోదండపురం గ్రామ ప్రజలు నా మీద నమ్మకం ఉంచి ప్రతి ఒక్కరూ నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇక్కడ మీరు కోదండపురం గ్రామంలో సర్పంచ్గా గెలిచారు కదా, వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి?
కోదండపురం గ్రామ గ్రామంలో గ్రామస్తులు మొత్తం మమ్మల్ని మా మీద విశ్వాసం ఉంచి గెలిపించినందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్క పని ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అందించ అందిస్తామని ఈ సందర్భంగా టీవీ ముఖంగా కోరుకుంటున్నాం, చెప్ తెలియజేస్తున్నాం. కోదండపురం గ్రామ పంచాయతీలో ప్రతి నెల గ్రామ సభ పెట్టి వచ్చిన నిధులను దుర్వినియోగం కాకుండా ప్రతి ఒక్క అర్హులైన పేదలకు ఇండ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కలకు ఇప్పించుకుంటూ పారదర్శకంగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. డ్రైనేజీలు కానీ వీధి దీపాలు కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ప్రతి ఒక్కటి ఈ ఐదు సంవత్సరాల లోపల ఉప కోదండపురం గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ నల్లగొండ జిల్లాలోనే ఉత్తమ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దామని కోదండ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను. కోదండపురం గ్రామ ప్రజలందరికీ మా మీద నమ్మకం ఉంచి గెలిపించినందుకు ప్రతి ఒక్కలకు, నాకు ఓటేసిన ప్రతి ఒక్కలకు, గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.